హాయ్ ఎవ్రీవన్, అందరికీ Mamata SMC vlogs స్వాగతం సుస్వాగతం అందరికీ. సో నేనైతే అమ్మ వాళ్ళ ఊరైతే వచ్చేసాను ఫెస్టివల్కి అని చెప్పేసి. సో నేనైతే ఇప్పుడే లేచాను అనమాట. లేచి మొహం కడుక్కొని టీ తాగాను. సో మా బ్రదర్ అయితే చికెన్ తెచ్చిచ్చాడు. సో నేనైతే వంట చేశాను. ఇప్పుడు చికెన్ అయితే స్టార్ట్ చేశాను. సో ఎలా చేద్దామని చెప్పేసి మీ అందరితో అయితే షేర్ చేసుకుంటున్నాను అనమాట. అంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఎలా చేస్తున్నాను అన్నది మీ అందరితో షేర్ చేస్తున్నాను ఈ వీడియో అయితే. చూడండి, ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. సో ఎంతైనా అమ్మ వాళ్ళ ఊరికి వచ్చినప్పుడు ఇంకా ఆ హ్యాపీనెస్ వేరే ఉంటుంది. అంటే మనం ఇష్టం ఉన్నప్పుడు లేవడము, ఇంకా అమ్మ కూడా అలసిపోయింది కదా అని చెప్పేసి కూడా లేపని కూడా లేపరు నిద్ర. నిజంగా అండి, నేను 9 o'clock లేసాను ఈరోజు, నిజం చెప్పాలంటే. సో ఎవరు కూడా డిస్టర్బెన్స్ చేయలేదన్నమాట, పడుకోలే అని చెప్పేసి. సో ఇప్పుడే లేచాను అనమాట. లేచి ఇప్పుడే టీ తాగి, సో నేను లేచే వరకు ఇవన్నీ రెడీ పెట్టేస్తారు, నువ్వే చేయమ్మా అని చెప్పారు. అందుకే నేనే చేస్తున్నాను అనమాట కుకింగ్ చికెన్ అయితే. సో ఇప్పుడైతే ఆనియన్ వేసుకుంటున్నాను. చికెన్ అందరము చేసుకుంటాం, కాకపోతే ఒక్కొక్కసారి ఒక్కో విధంగా. సో అక్కడ చేసింది కూడా చికెనే రెసిపీయే, ఇక్కడ చేసిన చికెన్ రెసిపీయే. కానీ సో ఏమంటే ఇక్కడ అమ్మ వాళ్ళ ఊరు కదా, హ్యాపీనెస్సే వేరే ఉంటుంది అనమాట. అది ఎలా చేసినా సరే, ఎలా ఉన్నా సరే. సో ఇప్పుడైతే కాసంత కరివేపాకు వేసుకుంటున్నాను. ఆనియన్ కాస్త దూరంగా అయినాక. సో ఇక్కడ చూపిస్తే ఇక్కడ నేను పడను, తర్వాత నేను మొత్తం అయ్యాక చికెన్ ఎలా అయిందన్నది దగ్గర పెట్టి కెమెరా చూపిస్తాను. సో కరివేపాకు అయితే వేసుకున్నాను. ఇప్పుడు చికెన్ అయితే వాటర్లో బాగా అయితే కడిగేసుకొని ఇలా చికెన్ అయితే వేస్తున్నాను. సో యాక్చువల్గా అమ్మే చేస్తానంది కర్రీ, లేదమ్మా నేనే వీడియో పెట్టుకొని నేనే చేస్తానులే అని చెప్పేసి మీ అందరితో అయితే నేను షేర్ చేసుకుంటున్నాను అనమాట. సో మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఈ రెసిపీ.
ఇప్పుడైతే చికెన్ అనేది ఆయిల్లోనే డీప్ ఫ్రై అయిన తర్వాత నేను ఇప్పుడైతే కాస్తంత అల్లం అయితే వేస్తున్నాను. అలాగే కాస్త చిటికెడు పసుపు అయితే వేస్తున్నాను. ఇది బాగా మిక్స్ అయ్యేదాకైతే ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేస్తాను. ఇది ఒక 2-3 మినిట్స్ తర్వాత టమోటా వేసుకుంటే అయిపోద్ది. కాస్త మూత పెట్టేస్తున్నాను ఇప్పుడైతే. సో మీలో ఎంతమంది ఇలా అంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు ఇలా లేట్గా లేవడము ఎంతమంది చేస్తారు? సో కామెంట్ చేయండి. సో నేనైతే మాత్రం అదేంటోనండి, నిజంగా ఒక ఆడపిల్లకి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు మాత్రము నిద్ర మాత్రం లేవలేకపోతాము. అంటే వాళ్ళు కూడా డిస్టర్బెన్స్ చెయ్యరు, ఆ పడుకోనిలే మా కూతురు అన్నట్లు అనేసుకుంటారు. సో మీలో మీ పేరెంట్స్ ఎంతమంది ఇలా ఉంటారో కామెంట్ చేయండి. సో నేనైతే చాలా నిజంగా అండి 9 o'clock లేసినానండి. అసలు నేనే షాక్ అయ్యాను, ఏంటి పిల్లలు స్కూల్కి వెళ్ళే టైంలో మనం 7:30 కల్లా చక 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 పనులన్నీ చేసి వాళ్ళని పంపించేసి మిగతా పనులు చేసుకుని చాలా ఎనర్జెటిక్గా చేస్తాం నిజంగా, అదేంటో కానీ. సో ఇక్కడికైతే నేనే 9 o'clock లేసానా అని అనుకున్నాను నేనైతే. సో మీరు ఎంతమంది ఇలా లేస్తారో కామెంట్ చేయండి ఖచ్చితంగా. అందుకే మీతో షేర్ చేస్తున్నాను అనమాట, నేను ఎలా ఎన్నింటికి లేచాను, ఎలా చేస్తున్నాను అన్నది. సో ఇప్పుడైతే టమాటో వేస్తున్నాను. నేను చిల్లీ పౌడర్ వేసే ముందే నేను టమాటా వేస్తాను. ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను కదా. ఇప్పుడైతే టమాటా వేస్తున్నాను. చాలా ఈజీ, అంటే పెద్దగా మనం ఆ చికెన్ మసాలాలు ఇంకేదో అని కాదు, చాలా ఈజీగా చిన్న ప్రాసెస్ అంతే. మనం హోమ్ మేడ్ ఇంట్లో ఎలా చేసుకుంటామో ఈజీగా అలాగే చేస్తున్నాను అనమాట. సో ఇలా చికెన్ చేసుకుంటూ మీ అందరితో మాట్లాడుతున్నాను అనమాట. సో ఇదైతే నాకన్నా ఇక్కడ దాకా హైట్ చాలా ఉందండి, ఇలా చూడవలసి వస్తుంది. ఇక్కడైతే రైస్ పెట్టాను, ఇగో ఇది రైస్, ఇక్కడ ఇదేమో చికెన్ అనమాట.
చూడండి, ఇలా చికెన్ ఇలా టమాటా అనేది ఇలా కొంచెం ఇదిగో డీప్ ఫ్రై అయ్యాక ఇప్పుడైతే నేను చిల్లీ పౌడర్ అయితే వేస్తున్నాను. చూడండి ఎలా అయ్యిందో. సో ఇప్పుడైతే చిల్లీ పౌడర్ అయితే వేస్తాను అనమాట. చూడండి, చిల్లీ పౌడర్ అయితే వేస్తున్నాను. ఇప్పుడు అది కూడా ముక్కకు బాగా అంటుకునేలాగా అయితే మిక్స్ చేసుకోవాలి బాగా. అప్పుడే మనం వాటర్ అనేది యాడ్ చేయొద్దు. కాస్త ముక్కకి అనేది కారం అంటుకుంటేనే మనకు వాటర్ వేసుకున్నప్పుడు చిక్కగా అనిపిస్తుంది అనమాట. గ్రేవీ కూడా తిక్కుగా వస్తుంది, బాగా మంచిగా అనిపిస్తుంది టేస్ట్ కూడా. సో నేను గ్రేవీ టైప్ పెట్టాలనుకున్నాను కాబట్టి కొంచెం వాటర్ అయితే వేసుకుంటాను. ఇలా అయితే అయ్యిందనమాట. చూడండి, ఇలా ముక్కకు అనేది బాగా కారం చూడు ఇలా అంటుకుందనమాట. ఇప్పుడు మనము తగినంత ఎంత కావాలో చూసుకొని వాటర్ యాడ్ చేసుకుంటే బాగుంటుంది. చూడండి, ఇప్పుడైతే వాటర్ వేస్తున్నాను కాస్త. సో నేను ఇప్పుడు మూత పెట్టేసుకొని మనం ఒక 2-3 మినిట్స్ తర్వాత కాసంత సాల్ట్, ధనియా పౌడరు, కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే అయిపోతుందండి. సో అంటే లేటుగా లేచినా కూడా త్వరగా అయితే చాలా ఈజీగా చికెన్ అయితే ఫాస్ట్గా చేశాను అనమాట. అసలు రైస్ అయిపోయింది, ఇతర చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. సో చపాతీ చేస్తే బ్రేక్ఫాస్ట్కి chicken and chapati, white rice complete అయిపోతుంది. చూడండి, లాస్ట్లో అయితే కాసంత సాల్ట్ వేస్తున్నాను తగినంత, అలాగే ధనియా పౌడర్ అయితే వేస్తున్నాను. అయిపోయిందండి. కాస్త బాయిల్ అయిన తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని దించేసుకుంటే అయిపోద్ది. సో నేనైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఇలా లేటుగా లేచినా కూడా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వంట అయితే చేశాను అనమాట. సో అది కూడా మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. సో నేను ఈ విధంగా వంట చేయడం మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, అలాగే ఏ విధంగా చేశాను అన్నది కామెంట్ చేయండి, ఓకేనా?
సో చికెన్ అయితే రెడీ అయిపోయిందండి. సో నేనైతే ఒక మెమొరబుల్గా ఉంటుంది. సో అమ్మ వాళ్ళ ఇంటి కాడ నేను ఎలా చేశానని చెప్పేసి ఈ వీడియో అయితే మీ అందరితో షేర్ చేస్తున్నాను. సో వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఎలా అయిందో టోటల్గా, ఇంకా గ్రేవీ కూడా ఎలా వచ్చిందో. సో ఇంతేనండి, మరో వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. బాయ్ బాయ్. అందరు కూడా సబ్ చేయడం మాత్రం మర్చిపోదండి. ఇలాగే సపోర్ట్ చేస్తే మరో వీడియోతో మళ్ళీ ముందుంటాను. Bye bye.